విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. విందు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అందరూ విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
చెప్పడం జరిగింది. ఈ సొసైటీలు అన్నది మా నియోజకవర్గంలో ఇరవై ఐదు సొసైటీలు ఉంటే మరి కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ అన్ని సామాజిక వర్గాలని మరి మూడు పార్టీలని కూడా కవర్ చేసుకుంటూ ఒక చురుకైన వ్యక్తుల్ని ఈ సొసైటీ వ్యవస్థను మరింత బలోపేతం చేసి రైతులకు అందుబాటులో ఉండే వ్యక్తుల్ని సొసైటీ అధ్యక్షులుగా చేసి మరి మీ బ్యాంక్ అప్ చెప్పాం. మరి చైర్మన్ గారు కూడా ఆయన Kakinada urban development authority chairman ఇచ్చారు ఆయన ముందు. తర్వాత ఈ సహకార సంఘం మన బ్యాంకు చాలా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సుమారు రెండు మూడు వందల కోట్లు లాసులోకి వెళ్ళిపోయింది. దీనికి సరైన వ్యక్తి తీసుకొచ్చి మనం బ్యాంకును మెయింటైన్ చేయాలన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం, ఎందుకంటే తుమ్మల బాబు గారు సుమారు ఇరవై సంవత్సరాలు సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు. ఈ సహకార సంఘం మీద పూర్తిగా పట్టుంది. ఆయన మా ఆయన మాట్లాడిన విధానం మీ అందరూ కూడా చూశారు కాబట్టి తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ రెండు సంవత్సరాల్లోనే తప్పనిసరిగా లాభాల్లోకి తీసుకొచ్చే తీసుకొస్తారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఉన్న సహకార సంఘాలన్నీ అన్నింటికి కూడా పూర్తిగా అండగా మా సోదరుడు ఉంటారు కాబట్టి ఈ సహకార సంఘాన్ని మీ రైతులందరికీ కూడా అనుసంధానం చేసి రైతులకు కావాల్సిన ఎరువులు కానీ మరి సబ్సిడీ మీకు లోన్స్ కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున గోల్డ్ లోన్స్ కానీ ఈ సహకార సంఘాల నుంచి ఏదైతే సేవ చేయగలరో అన్నీ కూడా తప్పకుండా మేమందరం కూడా ఈ రైతులకు అందుబాటులో తీసుకురావడానికి ఈ సంఘ సభ్యులందరూ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి అన్నీ కూడా పెద్దలు చెప్పారు. మరి ఏదైతే రైతాంగం ఉన్నారో రైతాంగానికి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని రైతులందరికీ కూడా అందుబాటులో ఉండే నీటి సంఘ సభ్యులు చివరి వరకు కూడా నీరు అందించి మంచి పంట పండించుకుని మంచి ధాన్యం కొనుగోలు కూడా మరి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో జమ చేసింది మన ప్రభుత్వం.